ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఎనిమిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పయో వచనం. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. వ్యాఖ్యాన అంశం ఆయన హెచ్చవలసి ఉన్నది. వ్యాఖ్యానాంశం ఆయన హెచ్చవలసి ఉన్నది. వ్యాఖ్యానం: బోధకుడా, నీవెవని గూర్చి సాక్ష్యమిచ్చితివో ఆయన బాప్తిసమిచ్చుచున్నాడు, అందరూ ఆయన యొద్దకు వచ్చుచున్నారు అని బాప్తిసమిచ్చు యోహానుకు అతని శిష్యులు చెప్పారు. అప్పుడు అతడు, ఆయన క్రీస్తు, ఆయన పైనుండి వచ్చినవాడు, ఆయన పెండ్లి కుమారుడు, ఆయన హెచ్చవలసినది, అయితే నేను తగ్గవలసినది అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఘనతకు యోగ్యతకును తగిన విధంగా సాక్ష్యం ఇచ్చాడు. యేసు ప్రభువని, తానైతే ఆయన యొక్క సేవకుడు మాత్రమే అని యోహాను ఎరిగి ఉన్నాడు. ప్రభు అయిన క్రీస్తును ఘనపరచుట, ఆయన ఎడల నిజమైన భక్తి విశ్వాసములు కలిగిండుట నిజ క్రైస్తవుని ఆత్మీయ అభివృద్ధికి గుర్తయి ఉంది. అయితే ఆయన హెచ్చవలసి ఉంది అను మాటలకు విశేషమైన భావం, అపారమైన భావం, అనంతమైన భావం ఉంది. అదంతా ఎవరు వివరించి చెప్పగలరు? ఆయన హెచ్చింపు మహిమగల హెచ్చింపు. ఆయన మహిమకు కొలత లేదు, పరిమితి లేదు, అంతం లేదు. ఇప్పుడు ఆయన పరలోకంలో తండ్రి సముఖమందున్నాడు, తండ్రి సింహాసనమునందున్నాడు, మహిమా ప్రభావములను కిరీటముగా ధరించున్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్న ఆయన మహిమా పూర్ణతను ఇంతవరకు ఏ నేత్రమును చూడలేదు, ఏ మనస్సును పూర్ణమున గ్రహించలేదు. మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు దేవదూతలు ఆశ్చర్యంతో ఆనందిస్తారు. ఎందుకనగా ఒక పాపి మారు మనసు పొందినప్పుడల్లా ప్రభువు మహిమ హెచ్చుచూ ఉంటుంది. రక్షింపబడి మార్మికమైన ఆయన శరీరానికి అనగా సంఘమునకు చేర్చబడు ప్రతి పాపి వలన మహిమపరచబడి ఉన్న ఆయన మహిమకు మరింత మహిమ కలుగుతూ ఉంటుంది. చివరికి ఆయన శరీరం అనబడిన సంఘం సంపూర్ణమవుతుంది. అప్పుడు ఆ సంఘాన్ని ప్రభువు తన యొద్దకు ఆకర్షించి స్వీకరిస్తాడు. అప్పుడెంత హెచ్చైన మహిమ ఆయనకుండునో కదా. ఎందుకనగా ఆ సంఘం కృపచేత రక్షింపబడి విమోచింపబడిన పాపాత్ములతో ఏర్పరచబడిన ఆ సంఘం ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉంది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి.
అయితే మన సంగతి ఏమిటి? ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ధారపోసి మనలను కొనెను కదా. అవును, అందుకే మనం ఆయన సొత్తయి ఉన్నాం. ఆయన మహిమలో ఆయనే అధికమైన హెచ్చింపులో మనం కూడా పాలు పొందుతాం. అట్టి మహిమగల గమ్యంతో మన హృదయాలు నింపుకున్న వారమైతే దృశ్యమైన వాటి మీద, అనిత్యమైన వాటి మీద మన మనస్సులు ఉంచక మన దేహముల విమోచనం కొరకు కనిపెడుతూ మనలో మనం మూలుగుచూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి. చివరకు మనం ఆయన సన్నిధిలో చేరినప్పుడు ఆహా, ఎంత ఆనందమయ సమయం! అయితే ఆయన హెచ్చవలసి ఉంది. మనలో ఆయన హెచ్చగునుగాక. మన జీవితాలలో ఆయన హెచ్చింపబడునుగాక. ప్రతిరోజు ఆయన మన హృదయాలకు అమూల్యమైన వాడుగా ఉండునుగాక. మన జీవితములు ఆయన హెచ్చవలసి ఉన్నది అనే సత్యానికి సాక్ష్యమిచ్చినవిగా ఉండునుగాక. నేడు మన ప్రభు దినంలో ఆయనను హెచ్చించి ఘనపరిచి ఆరాధింతుముగాక. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.